దేవుని ప్రేమను చూడండి. సరే, క్రీస్తు శరీరంలో భాగంగా మనము దీన మనస్సును ఎల్లప్పుడూ కలిగి ఉండాలి. పరిచారకుడవు, కుమారుడువై ఉన్నావు. అయితే తండ్రి అందరినీ చూచువాడై ఉన్నాడు. తండ్రి ఎలా చూడాలో దేవుడు అలా చూసి ఉన్నాడు. కనుక వారి మనస్తత్వము జ్ఞానమును బట్టి వారు తండ్రితో తమ యొక్క సహవాసమును ఆయనతో కలిగి ఉంటున్నారు. నీవెలా జీవిస్తావో అనే దానిపై తండ్రి ప్రత్యక్షత ఉన్నది. మనం క్రీస్తు శరీరంలో ఉన్నాం. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను. నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుదుననుకుని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. వాడింకా దూరముగా ఉన్నప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాననెను. అయితే తండ్రి తన దాసులను చూచి, ప్రశస్త వస్త్రం త్వరగా తెచ్చి వీనికి కట్టి, వీని చేతికి ఉంగరము పెట్టి, పాదములకు చెప్పులు తొడిగించుడి, క్రొవ్విన దూడను తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడదుము. అతనికి ప్రత్యేకమైన దుస్తులను ధరింపజేసి ఉన్నారు. తిరుగుబాటు చేసిన కుమారుడు తిరిగి వచ్చిన సందర్భంగా క్రొవ్విన దూడను వధించి విందు చేశారు. అది కుమారుడై ఉన్నాడు. సరే, అది కుమారుడు. పెద్ద కుమారుణ్ణి చూద్దాం. అప్పుడు పెద్ద కుమారుడు పొలములో ఉండెను. వాడు పొలము నుండి వచ్చుచు ఇంటి దగ్గరకు రాగా వాయిద్యములు నాట్యమును జరుగుట విని దాసులలో ఒకనిని పిలిచి ఇవి ఏమిటని అడుగగా ఆ దాసుడు అతనితో, నీ తమ్ముడు వచ్చియున్నాడని చెప్పెను. చూద్దాము. ఇతడేమీ తండ్రిని ఎదిరించలేదు మరియు తండ్రికి ఏమీ ఎదురు చెప్పలేదు, ఇవేమీ చేయలేదు. ఆ దాసుడు అతనితో, నీ తమ్ముడు వచ్చియున్నాడు, అతడు తన యొద్దకు సురక్షితంగా వచ్చినందుకు నీ తండ్రి కొవ్విన దూడను వధించెననెను. అయితే అతడు కోపపడి లోపలికి వెళ్ళనొల్లకపోయెను. గనుక అతని తండ్రి వెలుపలికి వచ్చి లోపలికి రమ్మని బతిమాలుకొనెను. అందుకతడు తన తండ్రితో, ఇదిగో, ఇన్ని ఏండ్ల నుండి నిన్ను సేవించుచున్నానే, నీ ఆజ్ఞను నేనెన్నడును మీరలేదే, అయినను నా స్నేహితులతో సంతోషపడినట్లు నీవు నాకెన్నడును ఒక మేక పిల్లనైనా ఇయ్యలేదు. అయితే నీ ఆస్తిని వేశ్యలతో తినివేసిన ఈ నీ కుమారుడు రాగానే వీని కొరకు క్రొవ్విన దూడను వధించితివని చెప్పెను. అందుకతడు, కుమారుడా, నీవెల్లప్పుడును నాతో కూడా ఉన్నావు, నావన్నీయు నీవి. మనం సంతోషపడి ఆనందించుట యుక్తమే. ఈ నీ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికెను, తప్పిపోయి దొరికెనని అతనితో చెప్పెను. అతడు హెచ్చింపబడ్డాడు. ఇతనికి కుమారుని యొక్క మనస్సు ఎంత మాత్రము కూడా లేదు. అతనికి ఆ మనసు లేదు. అతను తండ్రిని సేవించినా అతడెన్నడూ తండ్రి యొక్క మనసును పొందుకోలేదు. నేడు అనేక మంది సంఘంలో ఉంటారు, ప్రేమ వారిలో ఉండదు. పగ, ద్వేషము, అసూయ వారి హృదయాలలో ఎప్పుడు ఏలుబడి చేస్తూనే ఉంటుంది. కనుక దేవుని యొద్ద నుండి ఏదో పొందుకోవడానికి దేవుణ్ణి సేవిస్తారు. సరే, ఈ వచనాల్లో మతము కాదు గాని దేవుని సంబంధం కనిపిస్తుంది. ఇతడు తన సొంత సహోదరుణ్ణి కూడా ప్రేమించలేని స్థితిలో ఉన్నాడు. కుమారుడు ఎల్లప్పుడూ ప్రేమిస్తాడు. మీకు అర్థమవుతుందా? సహోదరుడు దీవించబడినప్పుడు కుమారుడు సంతోషిస్తాడు. కుమారుడు ఎన్నడూ అసూయ చెందడు, ఎందుకంటే అతనికి తన యొక్క స్వాస్థ్యము తెలుసును. ఆయన మన సహోదరుడు మరియు మనమాయనతో సహవారసులమై ఉన్నాము. తన తమ్ముడు దొరికినందుకు అతను సంతోషించాలి. తండ్రి, మనం కలిసి వేడుక చేసుకుందాం అని చెప్పాల్సి ఉంది. అతను ఇదిగో నా తమ్ముడు తిరిగి వచ్చాడని కౌగిలించుకోవాలి. కానీ అలా చేయలేదు, సంతోషించలేదు. పైగా తండ్రి మీద కోపపడ్డాడు, దేవుని మీద కోపడ్డాడు. లాభం కోసం సేవ చేశాడు. జ్ఞాపకం ఉంచుకోండి, నేను నీకు ఎంతో నమ్మకంగా పనిచేశానన్నాడు. నీవు చెప్పిన ప్రతి దాన్ని చేశాను. సరేనా? నా స్నేహితులతో కలిసి విందు చేయుటకు ఒక దూడనైనను ఇవ్వలేదు
Wow.
కదా. అసూయపడ్డాడు. అతడు అసూయ కలిగి ఉన్నాడు. చూడండి, అతడు అసూయపు ఆత్మను కలిగి ఉన్నాడు. వాస్తవం ఏమిటంటే అది దురాత్మ సంబంధమైనది. ఎందుకంటే అతనికి అన్నీ కలిగి ఉన్నాయి. అతడు కలిగి ఉన్నాడు. అతడు చేయవలసిందల్లా తండ్రిని అడగడమే. తండ్రి అతడికి ఇచ్చి ఉండేవాడేమో, ఎందుకంటే దూడ అతనికి చెంది ఉన్నది. అది అతని స్వాస్థ్యంలో భాగమై ఉంది. నేను నా సహోదరుని కంటే గొప్పవాడనని, అతని కంటే నేనే ఎక్కువ తండ్రికి పరిచర్య చేశాను. అది మంచిది కాదు. నేడు సంఘాలలో అదే చోటు చేసుకుంటూ ఉన్నది. వారి కుమారత్వం వారికి తెలియదు, వారికి అర్థం కాదు. మొదటి కొరింథీలు చూద్దాము. మనమంతా ఏకశరీరంగా ఉండాలి. దేవుడు ఆనందించే దానిలో మనం సంతోషించాలి. వాస్తవానికి సహోదరుడు తిరిగి వచ్చినప్పుడు దేవుడు సంతోషిస్తాడు. కలిసి సంతోషిద్దాం.
మొదటి కొరింథీ మూడులో పౌలు ఇలా చెప్తున్నాడు, సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతిని. శరీర సంబంధులైన మనుషులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాటలాడవలసి వచ్చెను. అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మును పెంచితిని గాని అన్నంతో మిమ్మును పెంచలేదు. మీరింకనూ శరీర సంబంధులై ఉండుట వలన ఇప్పుడు మీరు బలహీనులై యున్నారు కారా? మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకొనివారు కారా? ఒకడు నేను పౌలు వాడను, మరి ఒకడు నేను అపోల్లో వాడను అని చెప్పినప్పుడు మీరు ప్రకృతి సంబంధులైన మనుషులు కారా? మనందరికీ ఉద్దేశమున్నది. మనందరికీ ఒక అవకాశం ఇవ్వబడింది. నేను నాటితిని, అపోల్లో నీళ్లు పోసెను, వృద్ధి కలుగజేసిన వాడు దేవుడే. కాబట్టి వృద్ధి కలుగజేయు దేవునిలోనే గాని నాటువానిలోనైనను ఏమీ లేదు. మన విధేయత ద్వారా దేవుడు మహిమపరచబడతాడు. నేను నాటి తిని అపోల్లో నీళ్లు పోసెను, అభివృద్ధి చేయువాడు దేవుడే. సరేనా? తొమ్మిదవ వచనము, మేము దేవుని జతపని వారమై ఉన్నాము. మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు. దేవుడు నాకు అనుగ్రహించిన కృపచొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. ప్రతివాడు దాని మీద ఎలాగూ కట్టుచున్నాడో జాగ్రత్తగా చూచుకొనవలెను. ఆమేన్. మనం దేవుని కట్టడం కనుక దేవుడు తన యొక్క ఉద్దేశ ప్రకారం మనలను కట్టుచున్నాడు. కనుక శిష్యరికంలో నేను కనుగొన్నది చాలా అద్భుతమైనది. ఈ తప్పిపోయిన కుమారుని విషయంలో పెద్ద కుమారుడు ఒక తండ్రి యొక్క మనస్సును అతడు కలిగి ఉండాలి, రెండవ వాడు కూడా. సరేనా? సేవకులమైన మనము కూడా హల్లెలూయా ఉండాలి. ప్రతి క్రీస్తు శిష్యుడు తన యొక్క పిలుపునకు తగిన విధంగా జీవించవలసి ఉన్నది. కనుక నేను ఇలానే జీవిస్తాను అని మన అవకాశాలు ఎంచుకోవడానికి మార్గమే లేదు. దేవుని చిత్తం, దేవుని పిలుపు. కనుక మనం పెద్ద కుమారుడు చెప్పినట్లుగా మనం ఎంత మాత్రము చెప్పకూడదు. ఓ, నేనెప్పుడూ అలా చేయను. సరేనా? దేవుని చిత్తం మంచిది. నాయకునిగా మీకిష్టమైన విధంగా మీరు ఎంచుకోవడానికి లేదు.
సేవ సులువు అనుకుంటున్నారా? ప్రజలందరితో కూడా మనం మమేకమై ఉండాలి. వారికి ప్రోత్సాహము, హెచ్చరిక మరియు సరిచేస్తుండాలి మరియు వ్యక్తిత్వ అభివృద్ధి కొరకు ప్రోత్సహిస్తుండాలి. ఒక్కొక్కరితో ఒక్కొక్క అనుభవం ఉంటుంది మరియు వివిధ సాంప్రదాయాలు, భిన్న మనస్తత్వాలు. అయితే పరిశుద్ధాత్మను బట్టి వందనాలు. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆ సమయానికి నీకు కావలసిన సమయోచితమైన జ్ఞానమును ఆయన నీకిస్తాడు. క్రీస్తు శరీరంగా సంఘంలో మిగతా వారిని చూసుకోవాలి. మనము ఎప్పుడూ కూడా శరీరానుసారంగా ఉండకూడదు. సరే, కుమారులుగా ఉందాము, ఎదుగుదాం. <laughs> ఈ పిల్లల్లా చూడాలి. మేము ఆరుగురం ఆరుగురము కలిసి పెరిగాం. కొంతమంది పిల్లలు సరిగ్గా జీవించడానికి మనం వారిని గద్దించాలి. మనకు కావాల్సింది దేవునికి తెలుసు. కొందరికి విడుదల కావాలి. ఎలా అవుతుంది? కొన్నిసార్లు దేవుడు వాటిని తెరుస్తాడు, కొన్నిసార్లు ఆయన మాట్లాడతాడు, కొన్నిసార్లు నేను ఆయన సన్నిధిని అనుభవిస్తాను. హలో, నేను దేవుని బిడ్డను. నేను ఆయన యొక్క సన్నిధిని అనుభవిస్తుంటాను. నేను దేవుని యొక్క సన్నిధిని, ఉనికిని అనుభవిస్తాను. ఆయన వైపు చూస్తాను. దేవుడు ప్రేమించు వారిని ఆయన పరీక్షిస్తాడు. కనుక ఆయన యొక్క శిష్యులుగా మనము ఆయనలో మనము ఎల్లప్పుడూ అంటుకట్టబడాలి. దేవుడు తన ప్రత్యక్షతను నీకు అనుగ్రహిస్తాడు. కుమారునిగా నీవు ఆయనతో శిష్యునిగా ఉండవలసి ఉన్నది. నీవు అందరికీ ఇలా చెప్పవచ్చును, నీవు అది చేయాలి, అది చేయకూడదు, అలా చేయకూడదు, అది నీకు సంబంధించినది. అర్థమవుతుందా? నీ కొరకు మతం అనేది ఇది ఒక పపెట్ స్కూల్ సిస్టమ్ లాంటిది. ఒకే విధంగా మనం నేర్చుకోవాలి. పిల్లలందరినీ క్లాస్ రూమ్లో ఉంచుతారు. అందరూ ఒకే రీతిగా నేర్చుకోవాలి. అయితే కొంతమంది పిల్లలు జ్ఞానంగా ఉంటారు. పిల్లలు ఆ విధంగా నేర్చుకోవలసి ఉంది కదా. అందరూ ఒక రోబోలా వచ్చి ఒకే విధంగా నేర్చుకోవాలి అని ఆశిస్తారు. కొన్నిసార్లు వారు వారి యొక్క బోధనా విధానంలో చెబుతున్న వాటిని పిల్లలందరూ ఒకే రీతిగా అర్థం చేసుకోలేకపోవచ్చు. అయితే మరికొంతమంది దానిని వేరేలా గ్రహించి ఆలోచిస్తారు, మనలా ఉంటారు. అందుకే మనం దేవునితో వ్యక్తిగత సహవాసం కలిగి ఉండాలి. సరే, ఆయన మనతో వ్యక్తిగతంగా ఉండాలనుకుంటున్నాడు. నాతో మాట్లాడడం తెలుసు. నాతో ఒకలా, మీతో ఒకలా దేవుడు మాట్లాడతాడు. అందుకే ఆయన సన్నిధికి వెళ్ళి మనం ఆయనతో నేరుగా మాట్లాడగలం. ఎందుకంటే కొన్నిటిని నేను వ్యత్యాసంగా చూస్తాను. నా నాయకుని మాట నేను విన్నప్పుడు వందనాలు. నాకు సొంత విధానం ఉంది, అందరిలా ఆలోచన చేయను. దేవునికి స్తోత్రం. మీరు నాలా ఆలోచించరు. అయితే మన సర్వశక్తి గల దేవుడు ఎలా తన యొక్క కుమారులను తన శిష్యులుగా చేసుకుంటారు? దేవుడు ఒక్కొక్కరిని ప్రత్యేకంగా పిలిచాడు. ఆయన సర్వశక్తి గల దేవుడు. మన దేవుడు సర్వశక్తి గల దేవుడు. మనం లేఖనాలను చదువుతాము, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది. వాక్యంలో వ్యత్యాసాన్ని కనుగొంటాము. వాక్యం మీ హృదయంలోనికి వచ్చినప్పుడు కొన్నింటిని చూస్తారు. దేవుడు మనల్ని సరిచేస్తూ ఉన్నాడు. సరే, కనుక కుమారుడు ఎప్పుడూ కూడా తండ్రి యొక్క పరిపూర్ణత విషయంలో తనకు అవగాహన లేకుండా ఎప్పుడూ తను ఉండడు. అది నిజం. శారీరకంగా మనకు అభద్రత. అభద్రత అనేది ఈ లోక గుర్తింపు నుండి వస్తుంది, అది మనది కాదు. నిజం. అభద్రత, ఆత్మన్యూన్యత మరియు మన శారీరక బలహీనతలన్నీ కూడా శరీరానుసారమైనవి. కానీ క్రీస్తులో కుమారుడనే, క్రీస్తులో వారసులం. నేను క్రీస్తులో కలిగి ఉండవచ్చు, అడుక్కోనవసరం లేదు. నా తండ్రిని అడుక్కోవాల్సిన అవసరం లేదు. నేను అడుక్కోనవసరం లేదు. కుమారుడు అడగకుండానే తండ్రి విందు చేశాడు. అది నాకు చాలా సంతోషకరంగా ఉంది. అతడు అసలు అడగలేదు. మతపరంగా ఉన్న వారికి తెలియదు ఎప్పుడైనా దాన్ని పొందుకోగలడని. అతనికి సరైన మనసు లేదు. సరే, ఇతని యొక్క మనస్తత్వము సేవకునిగా పరిచర్య చేస్తూ ఎప్పుడూ ఏదో ఒకటి తిరిగి పొందుకోవాలన్న మనస్తత్వం ఉంది. దానిలో సంతోషం లేదు. సంతోషం లేదు. కుమారులు సంతోషంతో దేవుణ్ణి సేవించాలి. మనము సంతోషంగా దేవునికి ఇవ్వాలి మరియు సంతోషంగా దేవుణ్ణి ఆరాధించాలి. ఆయన్ని సేవించుట అది మనకు సంతోషకరము. అద్భుతం. ఇలా అంటున్నాడు, మనము శరీరానుసారంగా జీవిస్తే ఆయన సంతోషించడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన ఏమి చెప్పి ఉన్నారో, నీవు ఆకలితో ఉన్నావు, నీవు వచ్చి తినుమని వారు చెప్పారు. శిష్యులు ఆయనతో ఇలా చెప్పారు, ఇది నా ఆహారం కాదు అన్నాడు. ఇది చూడండి, దేవుని చిత్తముగా చూస్తున్నాం. ఆయన తన ఆకలి గురించి పట్టించుకోవడం లేదు. ప్రతి ఒక్కరము ఆకలి కలిగి ఉంటాము. శరీరానికి ఆకలి కలుగుతుంది. అయితే ఆయన పట్టించుకుంటున్నాడు. యేసు కూడా శారీరకంగా అలసిపోయాడు. మనం కూడా ఆహారం తింటాము.
ఆయన మనుష్యునిగా ఉన్నాడు, అయితే ఆత్మ ద్వారా నడిపించబడ్డాడు. ఆయన మనుష్యునిగా ఉండుట ఎలాగో ఆయనకు తెలుసును. ఆయనకు నిజమైన శరీరం ఉంది గనుక ఆయన కూడా మనుషుని వలె శోధన ఎదుర్కొన్నాడు. ఇది మర్చిపోతాము. అయితే మనం దేవుని చిత్తం చేయాల్సి ఉంది. అయితే మనము లేఖనంలో ఇలా చూస్తున్నాము, దేవుడు తన యొద్దనున్న అధిపతులను తాను నమ్మిక ఉంచి ఉండలేదు. మన యొక్క మనసులలో బానిసపు ఆత్మను మనం ఉంచకూడదు. అర్థమైందా? ఆ మనసు తీసేయాలి. ఆయన గూర్చి ఆలోచించుటకు మన మనస్సులను శుద్ధీకరించును. అపవాది మీ మనస్సుల్లోకి అసూయను, గర్వమును వాడు చొప్పించుటకు ప్రయత్నిస్తాడు. దానితోనూ దీనితోనూ మనం పోల్చేటట్టు చేస్తుంటాడు. అతని తలాంతు ఎక్కువగా ఉంది, ఇతని తలాంతు ఎక్కువగా ఉంది, అది బలమైన తలాంతు అని మోసగిస్తుంటాడు. మన మనస్సులో కుమారునిగా అలా ఉండకూడదు. అలా అయితే ఇంకా నీవు క్రిందనే ఉన్నావు, పైకి రా. దేవునిలో మన విలువ తెలియట్లేదు. క్రీస్తులో మన గుర్తింపు చాలా శ్రేష్టమైనదని మనం తెలుసుకోవాలి. అందుకే సంఘంలో గొప్ప స్వస్థతలు చూస్తున్నాం, గొప్ప పరిశుద్ధత, స్వస్థతలు జరుగుతున్నాయి. కొన్నిసార్లు మనం ఆత్మలో నడుస్తూ మరలా మనం క్రిందికి జారిపోతూ ఉంటాం. మనము ఆత్మ ద్వారా నడిపించబడాలి. అయితే ఈ భూమి మీదే ఆ విధంగా జీవించాలి. దుష్టుని నుంచి వారిని దూరంగా ఉంచమని చెప్పారు. తప్పిపోయిన కుమారునికి కృప చూపించారు. ఆమేన్. తన కృప, దాని ఉద్దేశం మనం కూడా తండ్రి యొక్క ఉద్దేశాన్ని కలిగి ఉండాలని సూచిస్తున్నాడు. మనం గర్వంగా కాదు, దీనులుగా ఉండాలని ఆయన కోరుతున్నాడు. అర్థమైందా? కొన్నిసార్లు మనం ఒత్తిడికి లోబడిపోతాం. క్రీస్తు వలె మనం ప్రేమకు లోబడాలని దేవుడు కోరుతున్నాడు. పరిచారకుడు ఎప్పుడూ దేవుణ్ణి సంతోషపరచాల్సి ఉంది. అంతేగాని మనము లోకంను సంతోషపరచకూడదు. ఎంతమంది సంఘానికి వెళ్తున్నారు? ఇది మన కుటుంబం, ఇది మనది. మీరేమనుకున్నా ఇది దేవుని యొక్క సంఘము మరియు ఆయన శరీరమునై ఉన్నది. ఇది మన కుటుంబం. తన కుటుంబం లోకమంతా ఉంది. అయితే కొన్నిసార్లు సహజముగా మన యొక్క సమస్యలను మనము మన కుటుంబంలోనికి తీసుకువస్తూ ఉంటాము.
కుటుంబాల్లో తిరస్కరణ అనేది పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాము. ఇది నిజం. బైబిల్ అంతటా మనం చూస్తాం. అవును, దేవుడు సమకూర్చువాడు, మన కుటుంబాలను సమకూరుస్తాడు. కుటుంబము దేవుని వాక్యంతో ఏకమైతే, ఒకవేళ ఏకము కాకపోతే ఏమైనా మన కుటుంబమే మనది. మనము సహవారసులం. మన తండ్రి ఒక్కడే. క్రీస్తు యేసునకు కలిగినటువంటి అదే ఆత్మను కలిగి అబ్బా తండ్రి అంటున్నాం. దేవుడు మన క్రియలను బట్టి కాక ఆయన కుమారుడైన యేసు రక్తం ద్వారా మనల్ని చూస్తూ ఉన్నాడు. మన సాంప్రదాయాలను కాదు. ఇది ఆధ్యాత్మికమైనది. ఆత్మీయ కుటుంబం శాశ్వతమైనది, శక్తివంతమైనది. పరిచారకులు ఆత్మ సంబంధంగానే ఉండాలి. కుటుంబంతో సఖ్యతను కలిగి ఉండాలి. కుమారులు కుటుంబంలో భాగము. వారు ప్రతి దానిలోనూ స్వాస్థ్య భాగమును కలిగి ఉన్నారు. పరిశుద్ధాత్ముని ద్వారా వారు దేవుని సంబంధులై ఉన్నారు. నీకు అవసరమైన ప్రతి దానిని పొందుకొనుటకు నీకు అవకాశం ఉన్నది. ప్రభు బల్లలో దీని గురించి బోధిస్తాము. ప్రభు బల్లలో మీ పోషణ కూడా ఉన్నది. ఎందుకనగా యేసు పాత్రను తీసుకున్నప్పుడు వేరొక గిన్నెలోనిది నాకు త్రాగుటకు ఉందని చెప్పి ఉన్నాడు. మనం వివాహం చేసుకున్నాం. నేను ఆయన భార్యను. మనం పాత్రతో యేసుకు సమీపంగా ఉంటున్నాం. అన్నీ అక్కడ ఉన్నవి. ఆయన పాత్ర తీసుకున్నప్పుడు ఆయన మనల్ని వివాహం చేసుకున్నాడు. నిజం. ఆయన సంఘమును వివాహం చేసుకున్నాడు. ఆయన వివాహం చేసుకున్నప్పుడు ఆయన మనల్ని ఇక్కడ ఉంచి మరలా తిరిగి కొనిపోవుటకు రాబోతున్నాడు. అంటే ఆయన మన గురించి పట్టించుకుంటాడు. ఆయన చెయ్యాలి. దేవుడు నమ్మదగినవాడు, నమ్మదగినవాడు. ఆయన మనకు అద్భుతమైన శ్రేష్టమైన వాగ్దానమును ఇచ్చి ఉన్నాడు. శ్రేష్టమైన పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించాడు. పరిశుద్ధాత్మ వరములన్నీ మరియు క్రీస్తులో మనకు రక్షణ అనే స్వాస్థ్యమును ఇచ్చాడు. సమస్తము ఆయనే ఇచ్చాడు. యేసును వివాహం చేసుకున్నందుకు గాను ఆయన భద్రపరుస్తాడు. ప్రభు బల్ల ఆరాధన ద్వారా క్రీస్తులో సమస్తము అనుగ్రహించబడింది. మన అవసరతలన్నీ వాటిని మనం ఎలా స్వీకరిస్తున్నాము? కుమారులుగా తీసుకుంటున్నామా లేక ఆచారబద్ధంగానా? సమస్య అదే. ప్రతిదీ విశ్వాసంతో కుమారుని వలె చేయాలి. విశ్వాసం దేవుణ్ణి కదిలిస్తుంది. కనుక ప్రభు బల్లలో నలుగురు ఆచారబద్ధంగా పాల్గొన్నారు. స్వస్థతను వారు అర్థం చేసుకోలేదు. నా సంపద అక్కడ ఉంది. పోషణ, సంరక్షణ, దేవుని హస్తము అక్కడ ఉన్నది. నీ వధువునని యేసుతో చెప్తున్నాము.
నీవు నన్ను మర్చిపోలేవు. నేనిక్కడ ఉన్నాను. ప్రభువైన యేసు నా యొద్దకు రమ్ము. మీకు అర్థమవుతుందా? ప్రభు బల్లలో శక్తి ఉంది. నా శరీరంలో ప్రతిదీ శుద్ధీకరించబడాలి. ఎందుకనగా యేసు రక్తం చేత నేను శుద్ధీకరించబడి ఉన్నాను. ఆయన పొందిన దెబ్బల చేత నేను స్వస్థత పొందుకొని ఉన్నాను. ఎత్తబడతాను. అర్థమవుతుందా? ఏదో ఒక రోజున యేసుతో కొనిపోబడతాము. మనము మనము బయటకు వెళ్ళి జ్యూస్ తాగినప్పుడు ఏమీ జరగదు. అందుచేతనే ఆయన ఉపవాసం చేయనప్పుడు మీ ముఖమును శుభ్రంగా కడుక్కుని గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేయమని చెప్పెను గాని గోనుబట్ట కట్టుకొని అందరికీ తెలియజేయవద్దన్నాడు. అవన్నీ సాంప్రదాయమైన పద్ధతులు, మనుషుల ఆచారములు. నేను ఉపవాసం చేస్తూ ఉన్నాను. అపవాది అబద్ధికుడు. <laughs> అర్థమవుతుందా? అది వారి యజమాని. వారు వారి ప్రతిఫలం పొందుకుంటారు. ప్రతిఫలం మనకెక్కడ నుండి కావాలి? నాకు తండ్రి యొద్ద నుండి కావాలి. రహస్యమందున్న నీ గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తే నీకు సమాధానం ఇస్తాను. తండ్రి ఏ విధంగా ఆలోచిస్తాడో ఒకసారి మీరు కూడా అలా ఆలోచించండి. తండ్రి ఎలా ఆలోచిస్తాడో తెలుసా? యేసు వైపు చూడండి. ఇది నిజం. తండ్రి ఎలా ఉంటాడో అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే యేసును చూడండి. మనము తండ్రి ప్రేమ సంబంధాన్ని కలిగి ఉండాలి. సరే, మన తండ్రి మనల్ని ఆశీర్వదించువాడు. గలతీ నాలుగవ అధ్యాయంను మనం చూద్దాము. ఒకటో వచనము. మరియు నేను చెప్పునదేమనగా, వారసుడు అన్నిటికీ కర్త అయినను బాలుడై ఉన్నంత కాలము అతనికిని దాసునికిని ఏ భేదము లేదు. అన్నింటికిని వారసుడు. కాని తండ్రి చేత నిర్ణయింపబడిన దినము వచ్చే వరకు అతడు సంరక్షకుల యొక్కయు గృహ నిర్వాహకుల యొక్కయు అధీనంలో ఉండును. అటువలే మనము బాలురమై ఉన్నప్పుడు లోక సంబంధమైన మూలపాఠములకు లోబడి దాసులమై ఉంటిమి. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయెను. మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములలోనికి పంపెను. ఆయన తండ్రిగా మనం ఆయన కుమారుని వలె ప్రవర్తించాలి. అధికారం ద్వారా బంధకములు తొలగించబడతాయి.
దేవుడు నిన్ను విడిపించినప్పుడు నీ అధికారంతో నీవు అభివృద్ధి చెందుతావు. ఇతరులు ఆరాధించినా ఆరాధించకపోయినా కుమారుడు తండ్రిని సేవిస్తాడు. ఎందుకనగా స్తుతి అర్పణ చెల్లించమని బైబిల్ చెప్తుంది. కనుక నీ యొక్క అర్పణలు ఎల్లప్పుడూ దేవునికి అర్పిస్తూ ఉండాలి. సరే, ఈరోజు మీ మనసు సరిగా లేకపోతే మరియు బాధగా ఉంటే త్రోసివేయండి. కనుక కృతజ్ఞత అనేది మీ హృదయాంతరంగం నుంచి రావాలి. మీ జీవితంలో ప్రతి సందర్భాన్ని బట్టి ఆయన్ని స్తుతించాలి. దేవుని వాగ్దానములు పొందుకున్నాను. ఆమేన్. మీ మనసు మారుస్తుంది. మీ మనసునెవరూ మార్చలేరు. పరిశుద్ధాత్ముడు మాత్రమే మన యొక్క మనసును మార్చి రూపాంతరపరచగలడు. పరిశుద్ధాత్మయే మన ఆలోచనలను మార్చగలదు. పరిశుద్ధాత్మ దేవుని శక్తి ద్వారానే మనము మార్చబడగలము. మార్చబడుటకు వీలు కాని కొన్ని పరిస్థితులను కూడా ఆయన మార్చగలడు. మీలో ఇంకా ఆయనకు అప్పగించుకోలేనివి ఉంటే, అప్పగించుకోకుండా ఆ యొక్క ప్రత్యక్షత లేకుండా ఉంటే, ఈరోజు ఆ ప్రత్యక్షత పొందుకోండి. చేతులెత్తుదాం. ఏది ఏమైనప్పటికీ కూడా మీరు మీ యొక్క జీవితమును ఆయనకు అప్పగించుకోవాలి. మీరు కుమారుడుగా ఉండడానికి ఇబ్బంది పడుతూ ఉంటే, ఆ యొక్క భావన లేకుండా ఉంటే, మీరు ఆత్మన్యూన్యత భావంతో బాధపడుతున్నారేమో, మీరింకా ఆటంకపరచబడుతున్నారేమో, మీరందరి చేత విడువబడ్డామని బాధతో ఉన్నారేమో, మీరు చులకనగా చూడబడుతున్నారన్న భావంతో ఉంటే అది శత్రువు. అది ఖచ్చితంగా శత్రువు పని అయి ఉన్నది. పరిశుద్ధాత్ముడిని కార్యం చేయమని అడగండి. పరిశుద్ధాత్ముడా, నీ యొక్క ప్రజల హృదయాలను కదిలించండి, బోధించండి. గాయపడిన నీ ప్రజల హృదయాలను స్వస్థపరచండి. ప్రభువా, వారికి ఎక్కడ స్వస్థత కావాలో అక్కడ వారికి స్వస్థతను ఇవ్వండి. ఇప్పుడే ప్రతి ఒక్కరూ క్రీస్తులో వారి వ్యక్తిగత గుర్తింపును వారు గుర్తించుదురుగాక. దర్శించండి. యేసు నామములో మనము ఎన్నడూ ఊహించని యుద్ధములను చేయబోతున్నాం. ప్రతి విధమైన దురాత్మ తొలగించబడుతుంది. మనం ఊహించని వాటిని దేవుడు చేయబోతున్నాడు. వాటిని మనం ప్రతిరోజు చూడబోతున్నాము, పోరాడబోతున్నాము. ఇంతకు ముందు మనం చేయలేని పోరాటములు చేయబోతున్నాము. కానీ మనకు గొప్ప దేవుడున్నాడు. ప్రభువా, వీరిని ఆశీర్వదిస్తున్నాము. మీ కృపను అనుగ్రహించండి. విద్యలో దీవించండి, పనిలో దీవించండి. కృప, కృప, కృప యేసు నామమున అడుగుచున్నాము. ఆమేన్.